మగపిల్లడయి తలపై పట్టుకొని నడుస్తున్నారు ఏంటని మీరు ఆశ్చర్యపోకద్దండి. బీహారీ ఛట్ పూజ గంపలో అన్ని పూజా సామాగ్రి, పళ్ళు, ప్రసాదాలు అన్నీ పెట్టి ఆయనకి కప్పు వేసి ఇలా తీసుకొని చెరువుకి వెళ్తారు. తనకు అడిగాను, మీ మగపిల్లలు ఎందుకు ఇలా బుర్రపై పట్టుకొని నడుస్తారు అని చెప్తే తను ఎంత జాగ్రత్తగా శ్రద్ధగా చెప్పారు. మనసుకైతే ఎంత శాంతి అనిపించింది. ఆడపిల్ల ఇంటి ధర్మం ఎలా నిర్వర్తిస్తుందో మగపిల్లలు మేము కూడా అంతే బాధ్యతలు ఎత్తుతాం. మా బాధ్యత కనిపించదు, అది నా పతి ధర్మం నిర్వర్తిస్తున్నాను అని చెప్పారు. మనసుకైతే కాసేపు ఎంత తృప్తి అనిపించింది. ఓర్చేవాడే కదా భర్త అనిపించింది. ఆవిడ కుంకుమ భరణి పట్టుకున్నది, వీళ్ళేమో దీపం పట్టుకుని వెళ్తున్నారు. ఈ ప్రసాదం చేసినప్పుడైతే మాటలు కూడా ఆడరు, అంత జాగ్రత్తగా చేస్తారు. Thank you for watching.